కాబట్టి
లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి.
అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయుండియు
మీరు చెడ్డవారయ్యుండియు
మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా
మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగియుండగా
పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి
తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను
పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును.
అనుగ్రహించుననెను.
ఆమేన్. ఈ ఈరోజు నేను మీకు ప్రార్థన గురించి మరొక మౌలిక విషయాన్ని మీతో పంచుకుంటాను. హల్లెలూయా. అంటే బేసిక్ థింగ్స్ నేను మాట్లాడుతున్నాను మీతోటి. హల్లెలూయా. తండ్రులు పిల్లలకి మంచి ఈవులను ఇస్తారు. ఆమేన్. ఏమిస్తారు? ఏమిస్తారు చెప్పాలి, నోరు తెరవాలి. ఏమిస్తారు? మంచి ఈవులు ఇస్తారు. తండ్రి అనేటటువంటి వాడు మంచోడైనా చెడ్డోడైనా, తండ్రి తాగుబోతైనా తిట్టుబోతైనా ఇంకే పోతైనా ఆంబోతైనా ఏదైనా, తండ్రి అయినటువంటి వాడు ఏం చేస్తాడంటే తన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాడు. That is the heart of a father. మనము ప్రార్థన చేసేటప్పుడు we must understand the heart of our heavenly father. We must understand the nature of our father. మనము ప్రార్థన చేసేటప్పుడు మనము మన తండ్రి యొక్క హృదయాన్ని ఎరగాలి. It's very important task. నువ్వు ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఆయన నీకు తండ్రి, నువ్వు ఆయన కొడుకువి, ఆయనకి నీకు మధ్య సంబంధం ఉంది. ఇవంతా ఈ కాన్సెప్ట్ అంతా గుర్తుపెట్టుకొని మనం ప్రార్థన చేయాలి. అయితే మనము చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు అపసవ్య మనసుతో ఉంటాం. అపసవ్య అంటే నెగిటివ్ మైండ్తో. నాకు వస్తుందా, నాకు ఇస్తాడా, ఏమో జరుగుద్దో లేదో, ఏమో నా ప్రార్థన వింటున్నాడో లేదో, ఏమోలే అయితే అయితే లేకపోతే లేదు, స్వస్థపరుస్తాడు లేదో, ఏమోలే ప్రార్థన చేయాలి చేస్తున్నాం, ప్రార్థన చేయకపోతే దెబ్బ తగులుతుంది, ప్రార్థన చేయకపోతే శాపం వస్తుంది, అమ్మ ప్రార్థన చేయకపోతే శోధన వస్తుంది, అందుకని ప్రార్థన చేస్తాం. చాలామంది భయంతో ప్రార్థన చేస్తారు, శోధన వస్తుంది, సైతాన్ దాడి చేస్తాడని ప్రార్థన చేస్తారు. నిజంగా ఎంతగా దేవుని హృదయం బాధపడుతుందో.
నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆయన మంచివాడు. హల్లెలూయా. నీ దేవుడు, నీ తండ్రి ఆయన మంచివాడు. హల్లెలూయా, హల్లెలూయా. మంచివాడు నీకు మంచి ఈవులనే ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. That must be your foundational faith. నా దేవుడు నాకు మంచి ఈవులను ఇస్తాడు. ఆమేన్. ఏమిస్తాడు దేవుడు నీకు? మంచి ఈవులను ఇస్తాడు. ఒకసారి ఒక అమ్మాయి ప్రార్థన చేస్తుంది, ప్రభువా నీ చిత్తమయ్యా, కుంటోనిచ్చినా సరే గుడ్డోనిచ్చినా సరే నీ చిత్తం అయ్యా చేసుకుంటానయ్యా. దేవుడు మనకి మంచి ఈవులనిచ్చేవాడు. ఎందుకంటే మొదటిగా ఆయన మనకు తండ్రి, రెండవదిగా ఆయన మంచివాడు. చూడండి ఆ మాట ఏముంది, పరలోకమందున్న మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లకు మంచి ఈవులను ఇయ్యని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి.
మీ పిల్లలకు
అంటే గమనించండి, మనము చెడ్డవారిమి కానీ మన పిల్లలకు మంచి వాటిని ఇవ్వాలనుకుంటామే. అలాంటిది మరి పరలోకమందున్న తండ్రి ఎంత మంచోడు, ఎంత మంచోడు, ఎంత శ్రేష్టమైన వాడు. ఆయన నీకు చెడు వాటిని ఇస్తాడా? ఇవ్వడు, అస్సలు ఇవ్వడు. పరలోకమందున్న మీ తండ్రి మీకు మంచి ఈవులను అనుగ్రహించును. ఈ మాటని నువ్వు జాగ్రత్తగా మనస్కరించాల. ప్రార్థన చేసేటటువంటి నీవు, ప్రార్థనా పాఠాలు నేర్చుకుంటున్న నీవు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నీకు మంచి ఈవులను ఇస్తాడు. ఎందుకంటే ఆయన మంచివాడు. మొదటిగా ఆయన తండ్రి కాబట్టి నీకు చెడ్డ ఇయ్యడు, మంచిగా ఇస్తాడు. ఇంకోటి, ఆయన మంచివాడు కాబట్టి, అసలు ఆయనలో చెడు లేదు కాబట్టి ఆయన మంచి వాటినే ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆయన తండ్రి అనుకో, ఇప్పుడు ఒకవేళ తాగుబోతు నాన్న ఉన్నాడు అనుకోండి, ఆయన ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏదో ఒక మంచిది కాని దాన్ని నీకు ఇవ్వచ్చు. ఒకవేళ సిగరెట్లు తాగే నాన్న అనుకో, అరే సిగరెట్లు దారా సిగరెట్లు దారా అని పంపించి పంపించేవారు, కానీ నువ్వు కూడా తాగుతున్నా ఒక మాట దెబ్బ అన్ అనొచ్చు ఒకవేళ. ఎందుకంటే ఆయనలో చెడు లక్షణం ఉంది కాబట్టి ఎప్పుడో ఒకసారి చెడు లక్షణాన్ని నీకు అబ్బేటట్టు ఆయన పని చేయడానికి పొరపాటున పని చేస్తాడేమో, చేయడు ఎట్టి పరిస్థితులు, ఒకవేళ చేసినా చేస్తాడేమో.
కానీ పరలోకమందున్న నీ తండ్రిలో అసలు చెడు లేనే లేదు. ఆయన కేవలం మంచివాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆయన కేవలం పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆయన కేవలం నమ్మదగిన వాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆయన కేవలము మంచి ఈవులను మాత్రమే ఇవ్వదగిన వాడు. ఆయన మంచి ఈవులను మాత్రమే ఇచ్చేవాడు. కానీ మనలో చాలామంది మీ అయ్యో అమ్మో ఆయనో శాపమయ్యో. నిజంగా దేవుని గుండెని ఎంత పిండుతామో మనం దేవునిని అర్థం చేసుకోక. మీరు చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తూ ఉండి ఉండవచ్చు, కానీ మీ మనస్సు అపసవ్యంగా ఉంటే, మీ మనస్సు వ్యతిరేకంగా ఉంటే శిక్షిస్తాడేమో, అయినా అడుగుతున్నాం ఇస్తాడా ఏమో, ఇలాంటి ఆలోచన నీకు ఉంటే నీవు ప్రార్థనలో ఫలించలేవు.
ఇలాంటి ఆలోచన ధోరణి
ప్రార్థనలో ఫలించాలంటే నిశ్చయముగా నా దేవుడు నాకు మేలే చేస్తాడు. నాకు సపోజ్ అనారోగ్యం వచ్చిందనుకో, నేను వెంటనే స్వస్థపరచు ప్రభుని ప్రార్థన చేయను. ప్రభా ఇదేదో నా మంచి కోసం పంపించావు, నా రోగాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా అని స్తుతిస్తా. ఎందుకంటే మనుషులు కదా, ఎన్నో చెడ్డ పనులు లేదా చెడ్డ లక్షణాలు, చెడ్డ ఆలోచనలు అయ్యో వచ్చి ఉంటాయి మనకి. మనకి తెలియకుండా మనం చాలా చెడ్డ పనులు చేస్తూ ఉంటాం. తెలిసి చేసేవాళ్ళు కొంతమంది, తెలియక చేసేవాళ్ళు చాలామంది. ప్రతి మనిషి తెలిసి కొన్ని తప్పులు చేస్తాడు. కానీ మీకు తెలుసా, తెలియకుండా మనం ఎన్నో తప్పులు చేస్తాం. తెలియకుండా మనలో చాలా గర్వం ఉంటుంది, మనకు తెలియదు. మనకు తెలియకుండా మనలో చాలా ఈగో ఉంటుంది. మనకు ఒకసారి అది మనకు అర్థం కాదు. పక్కోడు ఎదురోడు చెబుతున్నా మనకు దాన్ని గ్రహించలేం. కొంతమంది ఎప్పుడు నెగిటివ్ మైండ్తో ఉంటారు. వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళు నెగిటివ్ మైండ్ యాక్సెప్ట్ చేయరు. నేను అట్టాడున్నా అంటాడు. కొంతమంది ఏ చూసినా అవిశ్వాసంగానే మాట్లాడతారు. వాళ్ళు అవిశ్వాసంగా మాట్లాడతారంటే ఒప్పుకోరు, నేను యథార్థంగా మాట్లాడతానని అంటారు. అది పొరపాటు బైబిల్ ప్రకారం అని చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. కాబట్టి మనము అవివేకం వలన మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాం. హల్లెలూయా. తెలియదు మనకి చాలాసార్లు. కానీ అలాంటి అవివేకముతో మనం తప్పులు చేస్తూ ఉన్నప్పుడు సైతం దేవుడు మనల్ని శ్రమలు పాలు చేసినప్పుడు, ఒంటరిగా కూర్చొని పరీక్షించుకుంటా ఉన్నప్పుడు అప్పుడు బయటకు వస్తాయని. హల్లెలూయా. కొన్నిసార్లు నాకు అనారోగ్యం వచ్చినప్పుడు, ప్రభా నీకు వందనాలు, నువ్వు నాకు మేలే చేస్తావు. ఎందుకంటే ఆయన దెబ్బ కొడితే కొట్టనండి, గద్దెలు ఎక్కిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. మీలో చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఆయన దెబ్బ కొట్టిందంటే అది మంచి మంచిదిరా నానా నానా నానా.
ఒకసారి ఒక అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గర పోయి ఏదో పిచ్చి పని చేస్తుంది. వాళ్ళ నాన్న గట్టిగా లాగిచ్చి కొట్టాడు. కొట్టిందా అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఎత్తుకొని తీసుకొని పోయి లడ్లు ఒక లడ్డు తీసుకొచ్చి ఇచ్చి అది పెడుతున్నాడు. పెడతా ఉంటే వాళ్ళ అన్నయ్య అంటే వాళ్ళ అన్నయ్యకి వెళ్ళి చూసి అని అంటుంది. వాళ్ళ అన్న ఎక్కిరిస్తుంది. ఏంట్రా పరిస్థితి అంటే మ్యాటర్ ఏంటి తెలుసా? ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న కొట్టిననుకో, కొడితే ఎత్తుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు, ఎత్తుకొని ముద్దు పెట్టుకొని లడ్లు పెడతాడు అని ఆమె తెలుసు. అందుకని పోయి ఏదో పొరపాటు చేసి వాళ్ళ నాన్న ఎత్తుకొని, మా అమ్మాయే మా చెల్లెలే, దేవునికి స్తోత్రం హల్లెలూయా అని చిన్నప్పుడు మా నాన్న ఎత్తుకున్నప్పుడు నన్ను ఎక్కిరించేది అనమాట. గమనించండి, దేవుడు దేవుడు దెబ్బ కొట్టైనా నిన్నేం చేస్తాడు? గద్దెలెక్కిస్తాడు. గట్టిగా చెప్పలు కొడతాడు. హల్లెలూయా. దేవుని నుండి నీకు ఎట్టి పరిస్థితుల్లో కీడు రాదు. దీన్ని మరి బైబిల్ శాస్త్రవేత్తలు ఒప్పుకోరు, పండితులు ఒప్పుకోరు. చాలామంది ఓ ఏమో ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని ఒప్పుకోరు. ఎంతగా అలాంటి వ్యక్తుల వలన దేవుని గుండె గాయపడతా ఉంటుందో. నీ దేవుడు దీవించేవాడు మాత్రమే. నీ దేవుడు శత్రువును సైతం దీవించమని నీకు చెప్పేటటువంటి దేవుడు నిన్ను శపిస్తాడా? ఇది పాత నిబంధన రోజులు కావు. దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరే ప్రార్థన గదిలోనికి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను దీవిస్తాడా అనే అనుమానంతో వెళ్ళకూడదు. దేవుడు నన్ను ప్రేమిస్తాడా అనే అనుమానంతో వెళ్ళకూడదు. అది ఆయన గుండెని కోస్తుంది. మంచివాడైనటువంటి తండ్రి దగ్గరికి వెళ్ళి నాకు మంచి చేస్తావా నువ్వు అని అడుగుతావు అంటే అని ఆలోచిస్తున్నావు అంటే ఎంత భయంకరమైన పరిస్థితి. మర్చిపోవద్దు బిడ్డలారా, దేవుడు మంచివాడు. నీకు మేలు చేయటానికే ఆయన ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు. దీన్ని మీలో చాలామంది సింపుల్గా తీసుకుంటారని నాకు తెలుసు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నటువంటి మీరు దీన్ని ఈజీగా తీసుకుంటారని తెలుసు. కానీ దేవుడు నాకు ఈ మాట చెప్పమని రాత్రి దాదాపు రెండు గంటల సమయంలో నాతో చెప్పాడు. చెప్పు, వెళ్ళి చెప్పు వాళ్ళకి. రెండు గంటలప్పుడు చెప్పాడు దేవుడు నాకు. రెండు గంటల నుంచి రెండున్నర గంటల దాకా ఆయన నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏడుస్తూనే ఉన్నాను నేను. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అయ్యా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అయ్యా. ఆయన ప్రేమని గుర్తు చేసుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే ఉన్నాను. ఇంక నిద్రపోలే నేను. అంత ప్రేమ కలిగినటువంటి దేవునిని మనం ఏం చేస్తుంది తెలుసా? ఏమో ఇస్తాడో ఎవడో, మంచి చేస్తాడో చేయడో.
ఎలా అనగలుగుతున్నావు నువ్వు? ఎలా వ్యతిరేకంగా ఈ దేవుని గురించి మాట్లాడుతున్నావు? ఎలా వ్యతిరేకంగా నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు? ఏదైనా ఆలస్యమైతే చాలు, ఏమిస్తాడులే దేవుడు, సణుగుతాం, వణుకుతాం. దేవుడు మంచివాడు, ఆయనలో గమనాగమనములు చంచలత్వం లేనే లేదు. ఆయన ఫిక్స్ అయ్యాడు నీకు మేలు చేయాలని. ఎంతగా దేవునిని మనం బాధ పెడుతున్నామో మన వ్యతిరేకమైన ఆలోచనల ద్వారా. నన్ను ఆయన పరిశుద్ధపరచడు, నాకు జాబు రాదు, నాకు తెలుసు. ఎంత భయంకరంగా మాట్లాడతాము మనం, ఎంతగా మళ్ళీ మనం బాధ పట్టుకుంటా ఉంటాము, దేవుడిని బాధ పెడతా ఉంటాం. పరలోకమందున్న మీ తండ్రి మంచి ఈవులను ఎంతో నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. దేవుడు నీకు మంచివాడు, నీకు మంచి ఈవులను ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నట్టు ఈ మాట చాలా సింపుల్గా తీసుకున్నావు అనుకో, కొవ్వెక్కి దేవుని గుండె గాయపడుతుంది. జాగ్రత్త. నువ్వు మోకరించిన ప్రతిసారి అయ్యా నువ్వు నా తండ్రివి, భయమన్నది లేనే లేదు, భయమన్నది లేనే లేదు. ఆలోచన వ్యతిరేకంగా ఉంది కనుక నీకు విశ్వాసం అనేది, నీ విశ్వాసం అనేది పని చేయట్లా. నా మాట జాగ్రత్తగా విను. విశ్వాసం పని చేయాలంటే నీకు అనుకూల మనస్తత్వం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీకు విశ్ నీలో విశ్వాసం పనిచేయాలంటే నీకు అనుకూల మనస్తత్వం ఉండాలి. హల్లెలూయా. దేవుని గూర్చిన అనుకూల మనస్సు, దేవుని గురించి అనుకూలంగా ఆలోచించడం. మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయాడు, దేవుడు నాకేం మేలు చేశాడు, బతికే ఉన్నావుగా. దేవుడు ఎప్పుడైనా కానీ కీడు చేస్తాడా? ఆయన నీకు మేలు చేయుట యందు సంతోషించే దేవుడు. ఈ కాన్సెప్ట్ నీ మనసులో బాగా స్థిరంగా నిలవాల. నేను చెబుతున్న నేను చెబుతున్న ప్రతి మెసేజ్, ఈ ఉదయకాలంలో చెబుతున్న ప్రతి మెసేజ్ నీ ప్రార్థనకి చాలా ముఖ్యమైనది. సండే స్కూల్ టీచర్ నువ్వేం చెబుతావు తెలుసా? అరే పిల్లలు, యేసయ్య మంచివాడు. మరి నీ జీవితంలో <laughs> ఏమో వాళ్ళకి చెప్పాలని చెప్పావు నాయ్, తప్పు చేస్తున్నావు. నీ జీవితంలో యేసు మంచివాడు, నీ జీవితంలో తండ్రి మంచివాడు.
హల్లెలూయా. మనం చాలాసార్లు ఆ విగ్రహారాధన అంతకుముందు చేసామండి, ఇప్పుడు విగ్రహారాధన వదిలేసి వచ్చామండి, ఆ యేసు ప్రభు నమ్ముకు అన్ని కష్టాలే బాధలే. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ తండ్రి మంచివాడు, నీకు మేలునే మేలునే చేస్తాడు. నీకు కావాలని, నీకు ఒకవేళ అది ఇప్పుడు కష్టంగా అనిపిస్తుందేమో కానీ ఆ తర్వాత నీకు అర్థమవుతుంది, ఆ కష్టం లోపల బలమైన మేలు దాగి ఉంది. మనలో చాలామంది మీ ఈ విషయాన్ని మనసులో ఇంకింపజేసుకోం. పరలోకమందున్న మీ తండ్రి తన బిడ్డలకు, పరలోకమందున్న మీ తండ్రి మంచివాడు గనుక మీకు మంచి ఈవులనే ఇస్తాడు. అసలు ఎంత శ్రేష్టమైన మాట అంటే నిశ్చయముగా ఇస్తాడట. ఎట్లా ఇస్తాడట? ఎంతో నిశ్చయంగా ఇస్తాడట. అబ్బా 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 అబ్బా, ఎంతో నిశ్చయంగా ఇస్తాడు. మార్చుకుంటావా నీ ఆలోచనని? ఈరోజంతా ధ్యానం చేయి, ఈరోజంతా దీని గురించి ఆలోచించు. పరలోకమందున్న నా తండ్రి మంచోడు, ఆయన నాకు మంచి వాటినే ఇస్తాడు, నాకు అసలు శ్రేష్టమైన వాటిని ఇస్తాడు, నాకు శ్రేష్టమైన వాటిని ఇస్తాడు, మంచి వాటినే ఇస్తాడు నా ప్రభు. నీ అనుభవం చెబుతుంది నీకు మంచి ఎవడు దేవుడు అని. కానీ పరిశుద్ధాత్మ చెబుతున్నాడు నీకు దేవుడు మంచి వాటినే ఇస్తాడని. దేన్ని నమ్ముతావు? వాక్యం చెబుతుంది నీకు మంచి వాటినే ఇస్తాడు. కీడుని మేలుగా మారుస్తుంది ఆయన హస్తం నీ జీవితంలో. హల్లెలూయా. కీడుని మేలుగా మారుస్తుంది ఆయన హస్తం నీ జీవితంలో. మేలుకై సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు.